త్రిపుర నిర్మాణ సంస్థల అధినేత పసుపులేటి సుధాకర్, సుగుణమ్మ పుత్రిక పసుపులేటి త్రిపుర అంజన్ కుమార్ నిశ్చితార్థ మహోత్సవ వేడుకల్లో గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ హాజరయ్యారు. గోవాలో అత్యంత వైభవంగా జరిగిన వేడుకలో ప్రమోద్ సావంత్ ప్రత్యేకంగా హాజరై వధూవరులకు పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పసుపులేటి కుటుంబ సభ్యులు వధూవరులతో కలిసి కేక్ కట్ చేసి ఆశీర్వదించారు. పసుపులేటి సుధాకర్ సుగుణమ్మలతో కాసేపు ముచ్చటించారు. అప్పటి బీజేపీ నేతగా సుధాకర్ గోవా ఎన్నికల బాధ్యతలు చేపట్టి పార్టీ విజయానికి కృషి చేశారు. గోవా ప్రభుత్వ పాలకులతో సన్నిహిత సంబంధాలు కలిగిన సుధాకర్ కుమార్తె వేడుకకు పలువురు ప్రభుత్వ ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సుధాకర్ రాజకీయ వ్యవహారాలపై ఆసక్తికరమైన చర్చలు నెలకొన్నాయి. బీజేపీకి సుధాకర్ దూరం కావడం పట్ల ముఖ్యమంత్రితో సహా పలువురు ప్రభుత్వ పెద్దలు విచారం వ్యక్తం చేశారు.